నమస్తే అందరికీ. మన సిరిసిల్లాలోని అతిపెద్ద బెస్ట్ బేకరీ అండ్ స్వీట్ షాప్కి అయితే వచ్చేసినాం. ఒక్కసారి మీరు ఈ బేకరీకి వచ్చారంటే మీకు దొరకందంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. Cool cakes, normal cakes, puffs. మనకి సిరిసిల్లాలో ఎక్కడా దొరకని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ Cakes అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ పార్టీ చేసుకోవడానికి మనకి స్ప్రే బాటిల్స్, గన్ షాట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకు స్నాక్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే Sweets అయితే చెప్పలేనన్ని రకాలైతే ఇక్కడ ఉన్నాయి. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ స్పాంజ్ కేక్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నార్మల్ Cakes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఎలాంటి డిజైన్ అయినా కూడా చిటికలో చేసిస్తారు. పేస్ట్రీస్, Buns, డోనట్స్ చిన్న పిల్లలు గనక ఒక్కసారి ఇక్కడికి తీసుకొచ్చారంటే వాళ్ళకు ఒక మర్చిపోలేని అనుభూతిని ఇచ్చినట్టుంటుంది. ఒక్కసారి మీ పిల్లలను తీసుకొని షాప్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ స్పెషల్ గా అయితే cream buns, donuts, small cakes. సిరిసిల్లాలో ఇది వరకు నేను ఎక్కడ ఏ బేకరీలో చూడలేదు స్మాల్ Cakes అండ్ డోనట్స్. అసలు ఈ షాప్ లో దొరకని ఐటమ్ అంటూ ఏది కూడా లేదు. కంపల్సరీ ఒక్కసారి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయనేది. పూతరేకులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా డీటెయిల్ గా చెప్పాలంటే మీరు ఇంట్లో చేసుకున్న స్నాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చిన్నపిల్లల కోసం అయితే చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో మీరే చూడండి, నేను చెప్పడం కాదు. ఈ బెస్ట్ బేకరీలో బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి రూమ్ అయితే స్పెషల్ గా ఉంది. మనం బర్త్డే పర్సన్ తీసుకొని బేకరీకి వెళ్తే సరిపోతుంది. అక్కడే మనకు అన్ని అవైలబుల్ గా ఉంటాయి. వేరే ప్లేస్ కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడే cake, champagnes, shots, sprays, puffs, cool drinks అన్ని అవైలబుల్ గా ఉంటాయి. బర్త్డే పార్టీని మనం గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఈ బెస్ట్ బేకరీ చాలా స్పేషియస్ గా ఉంటుంది.
కూర్చోవడానికి
సిట్టింగ్ అవైలబుల్ గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి బేకరీని విజిట్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, మన కొత్త బస్ స్టాండ్ దగ్గరలోనే.